శ్రీ గురుభ్యో నమః. సనాతన ధర్మాన్ని రక్షిద్దాం, సచ్చిదానందుని సేవకులమౌదాం. శ్రీ గురుభ్యో నమః. ఎందరో మహారాజులు, సామంతరాజులు మన భారతదేశాన్ని పరిపాలించారు. వారిలో ప్రభగిరి వర్ధన అనే మహారాజు పరిపాలించిన నెల్లూరు జిల్లాలోని పొదలకూరు మండలంలోని Prabagiripattanam అను కేంద్రముగా చేసుకొని పరిపాలించేవాడు. ఈ రాజు కాలములో ఈ ప్రదేశమును 101 ఆలయాలను నిర్మించినారు. 101 బావులను ఇక్కడ తవ్వించినారు. అంతటి పురాతనమైన ఆలయాలు విరాజిల్లుతున్న ప్రదేశం. నిత్య బ్రహ్మోత్సవములు జరిగేవని ఇక్కడ పెద్దవారు అనుకుంటున్నారు. అంతటి వైభవోపేతమైన ఈ ప్రదేశములోని అన్ని ఆలయాలు శిథిలమై దొంగలు దోచుకోగా కాలగమనములో కలిసిపోయినాయి. కానీ ఈ ప్రదేశములో రెండు ఆలయాలు మాత్రమే మనకి దర్శనమిస్తున్నాయి. వాటిలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం మరియు ఒక పురాతన శివాలయం మన మానవ నేత్రానికి దర్శన మాత్రం చేత జన్మధన్యం చేస్తూ విరాజిల్లుతున్నాయి. ఈ ఆలయములో ఎంతో ఎత్తైన అతి పురాతనమైన వృక్షాలు మనకు దర్శనమిస్తాయి. చుట్టూ కొండలు, మధ్యలో ఆలయం, అంతా అరణ్యం. అరణ్యం మధ్యలో 100కు పైగా ఆవులు ఉన్న గోశాల మన సాంప్రదాయాలకు, మన సనాతన ధర్మానికి ఇక్కడ పెద్దపీఠం వేస్తారు. ఇక్కడ ఎన్నో ఆలయాలలో శిథిలమై నేలమాడిగలో దొరికిన ఎన్నో శిలా విగ్రహాలు ఈ ఆలయంలో మనకి దర్శనమిస్తాయి. అద్భుతమైన ప్రకృతి రమణీయ దృశ్యాలు మనలను ఇక్కడ కట్టిపడవేస్తాయి. ఈ ఆలయంలో ధ్యానం మహాశక్తివంతం. స్వామి మహిమను మనం తెలుసుకోగలం. అలనాటి పూర్వీకుల ఆనవాలు ఆలయములో మనకు స్పష్టంగా తెలుస్తుంది. వారి యొక్క శిలా నైపుణ్యం, వారు పాటించిన సాంప్రదాయం మన తరాలు తెలుసుకోదగిన ప్రదేశం ఇది. శిల్పకళలు కళ్ళను మైమరిపిస్తూ రాతి కట్టడాలతో కాసంతైనా సిమెంటు కూడా వాడకుండా అద్భుతమైన శిలా నైపుణ్యముతో విరాజిల్లుతున్నాయి. ఈ ఆలయంలో శ్రీ చెన్నకేశవస్వామి మూల విరాట్టుగా స్వామివారి గర్భాలయము ఆనుకొని శ్రీ అభయాంజనేయ స్వామి వారు మనకి ఆలయములో దర్శనమిస్తారు. చూచుటకు రెండు కళ్ళు చాలవు. అంతటి అద్భుతమైన శిలా నైపుణ్యము, అద్భుతమైన ప్రాంగణము. ప్రతి ఒక్కరూ పురాతన ఆలయాలను దర్శించేవారు ఈ ఆలయాన్ని తప్పక దర్శించి స్వామివారి కృపకు మరియు అలనాటి రాజుల యొక్క వైభవములు, వారు నిర్మించిన ఆలయముల యొక్క విశిష్టతను కనులారా చూసి ఆనందిద్దాం. శ్రీ గురుభ్యో నమః.
గోష్పదీకృతవారాసిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే నీలాత్మజం. బుద్ధిర్జలం యశోధైర్యం నిర్జయత్వమరోగత ఆజాఢ్యం వార్పటూత్వ చ హనుమాత్వరణాద్భవేత్.